మన ఆంధ్రప్రదేశ్లో ఆక్వారంగం ఎంతో అభివృద్ధి చెంది రైతులు బాగా అభివృద్ధి చెందిన పరిస్థితి. రోజు ఆక్వారంగం బాగా క్రైసిస్లో ఉంది. ధరలు తగ్గిపోవటం, రైతుకు మద్దతు ధర, గిట్టుబాటు ధర లేకపోవటం, సీడు క్వాలిటీ లేకపోవటం, ఫీడ్ కూడా ప్రైస్ బాగా పెరిగిపోవటం, డిసీజెస్ ఒకటి రావటం, రైతులు బాగా కష్టాలని నష్టాలని చవిచూడాల్సి వస్తుంది. రైతుకి మద్దతు ధర వచ్చే విధంగా కూడా ఏదైతే కామర్స్ డిపార్ట్మెంటు కేంద్ర ప్రభుత్వం కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీని మీద దృష్టి పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే రైతు బాగుండాలి అని ఆకాంక్షించి అప్పుడు రైతుకి 24 గంటలు కరెంటు తీసుకురావటం, పర్మిషన్లు కూడా ఎక్కడ కరప్షన్ లేకుండా ఫ్రీగా పర్మిషన్ వచ్చేటట్టు చేయటం, వాటర్ సోర్స్ కూడా ప్రొవైడ్ చేయటం, ఏదైతే సీడ్ క్వాలిటీ బాగుండేటట్టు ఎప్పటికప్పుడు నియంత్రణ ఉండేటట్టు కూడా చేసాం. ఉండిలో కూడా ఒక మంచి ల్యాబ్ కూడా పెట్టాం. ఈ విధంగా ఆక్వా రైతులను ఆదుకోవడానికి మనం అన్ని విధాలుగా అన్ని చర్యలు కూడా చేపట్టాం. ఇక్కడ రానున్న రోజుల్లో నేను ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ కూడా నన్ను రైతులు ఆశీర్వదించి నన్ను ఆదరించినట్లయితే అందరూ కూడా ఈరోజు రైతాంగం కూడా రైతులకు అండగా వ్యక్తిని ఉండాలని కోరుకుంటున్నారు. నేను ఈరోజు ఖచ్చితంగా రైతుల అండతోటి, పేదల బడుగు బలహీన వర్గాల అండతోటి ఈరోజు ఖచ్చితంగా ఎమ్మెల్యే కింద గెలిచి ఆక్వా రంగానికి అండగా ఉంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తాను.